e mining యాక్చువల్గా e mining concept మనకు ఉన్నటువంటి I-SAలో ఉన్న 7 కాన్సెప్ట్లో e mining అనేది ఒక కాన్సెప్ట్. e mining మొత్తం రియల్ ఎస్టేట్కి సంబంధించినటువంటి కాన్సెప్ట్ అన్నమాట. ఈ రియల్ ఎస్టేట్లో మనం ఒక ప్రధానమైనటువంటి 3 ప్రాపర్టీస్ ఉంటాయి. ఈ 3 ప్రాపర్టీస్ మనం ఈజీగా సొంతం చేసుకోవచ్చు, అట్లనే ఆదాయం ఎర్న్ చేయొచ్చు. ఎలా ఏంటి అనేది ఈ కాన్సెప్ట్లో చూద్దాం. మనం ఇందా చెప్పుకున్నాం e mining business concept ఇది. అంటే e mining అంటే మనకి ఎంత కావాలంటే అంత తవ్వుకొని వెళ్ళటం అనమాట. అందుకని దీన్ని e mining అనేది అంటాం మనం. ఇక్కడ 7 టైప్స్ ఆఫ్ ఇన్కమ్స్ ఉంటాయి మనకి. ఈ గోల్డ్, ఈ కార్స్, అట్లనే e mining concept మీకు ఒకే రకంగా ఉంటుంది. దాదాపు అక్కడ ఏ రకమైన ఇన్కమ్స్ ఉంటాయి, ఇక్కడ కూడా ఏముంటాయి, ప్లాన్ అంతా ఒకే రకంగా ఉంటుంది. కాబట్టి ఇన్కమ్ ప్రొడక్ట్ తేడా ఉంటుంది. మనకిది Binary కాన్సెప్ట్ అండి. ఈ binary concept left to right matching అయితే మనకి ఇన్కమ్ అనేది వస్తుంది జనరల్గా. ఇక్కడ మనం మ్యాచింగ్ అయితేనే డబ్బులు వస్తాయి, లేకపోతే రావు. కనుక ఇక్కడ మ్యాచింగ్ చేయటానికి మనం లెఫ్ట్ రైట్ బిజినెస్ చేయాలి జనరల్గా. మీరు ఇక్కడ నెట్వర్క్ ఈ సిస్టంలో మీరు అసలు బిజినెస్ చేయరు. కానీ మీరు ఈ కామర్స్లో చేసిన బిజినెస్సే ఇక్కడ మీకు మ్యాచింగ్ ఇన్కమ్ కూడా మ్యాచింగ్ అనేది వస్తుంది. మీకు అక్కడ డైరెక్ట్ రిఫరల్స్ ఎన్ని చేస్తామండి? మినిమం ఈ కామర్స్లో 100 జాయినింగ్స్ మినిమం చేస్తాం. కనుక ఇక్కడ 100 జాయినింగ్స్ మీద మనకి ఈ మైనింగ్లో డైరెక్ట్ రిఫరల్ వచ్చేసరికి మనకి ఎంత వస్తుంది? 1000 రూపీస్ వస్తుందండి. 1000 రూపీస్. ఈ 1000 రూపీస్ ఇంటూ 100 అనుకోండి, మనకి 100 డైరెక్ట్స్ ఉంటాయి కదండి. కాబట్టి ఇక్కడ 100 డైరెక్ట్స్ మీద ఎంత వస్తుంది మనకి? డైరెక్ట్ రిఫరల్ ఇన్కము 1 lakh వస్తుందండి, 1,00,000 రూపాయలు వస్తుంది. ఇక్కడ డైరెక్ట్ రిఫరల్ ఇన్కమ్ అనేది 1 lakh తీసుకుంటాం మనం. పెయిర్ ఇన్కమ్ లేదా మ్యాచింగ్ ఇన్కమ్. ఇక్కడ పెయిర్ ఇన్కమ్ వచ్చేసరికి మనకి 1600 నుంచి 200 వరకు మనకి కిందకి వెళ్తుంది అనమాట. అంటే యూని లెవెల్ సిస్టంలో లాగా మనకి ఫస్ట్ పెయిర్ ఇన్కమ్ మనకి దాదాపు 1600 రూపాయలు వస్తే, సెకండ్ లెవెల్లో పెయిర్ ఇన్కమ్ 2 పెయిర్స్కి వచ్చి మనకి 200 రూపాయల దగ్గర అంటే 1400 రూపాయలు మనకి రావటం జరుగుతుంది. ఆ తర్వాత 1200 రూపాయలు పేరు ఇన్కమ్, తర్వాత 1000 రూపాయలు, తర్వాత 800, తర్వాత 600, 400, 200. 200 అనేది కంటిన్యూగా పేరు ఇన్కమ్ అనేది కంటిన్యూ అవుతుందన్నమాట. కాబట్టి మీరు ఆ రకంగా మీరు ఇక్కడ అర్థం చేసుకోవాలి. కాబట్టి ఈ కామర్స్లో చేసిన బిజినెస్ కంప్లీట్గా ఇక్కడ మనకి డౌన్ లైన్లో చాలా పెద్ద ఇన్కమ్ తీసుకోవటానికి అవకాశం ఉంది. ఇది మీకు అర్థమైంది అనుకుంటున్నాను నేను. అంటే 1600 రూపాయల నుంచి పేరు ఇన్కమ్ 200 రూపాయల వరకు మనకి పేరు ఇన్కమ్ అనేది వస్తుంది. టోటల్గా మనకి ఇక్కడ దాదాపు 40 కోట్ల రూపాయల వరకు పేరు ఇన్కమ్ తీసుకోవచ్చండి. అన్లిమిట్ అంటే నాన్ స్టాప్గా ఎక్కడా కూడా సీలింగ్ లేకుండా మనం 40 కోట్ల వరకు మనకి పేరు ఇన్కమ్ తీసుకోవచ్చు. అట్లానే మనకి ఇక్కడ మరొక ఇన్కమ్ ఏంటంటే సి బోనస్ అండి. C bonus. ఈ సి బోనస్ ఏంటంటే మనం లెఫ్ట్ రైట్ అయిపోయిన తర్వాత అంటే ఫస్ట్ పేర్ అయిపోగానే మనకి నెక్స్ట్ మీరు డైరెక్ట్ రిఫరల్స్ మీరు 100 చేశారు మీరు, కాబట్టి ఇక్కడ మూడో జాయినింగ్ని సి బోనస్ అంటాం, మూడో జాయినింగ్ని సి అంటాం మనం. కాబట్టి ఏ బి అయిపోయింది కాబట్టి ఇది మూడో దాన్ని సి అని పేరు పెట్టాం మనం. కనుక ఆ సి మీద వచ్చే ఆదాయాన్ని సి బోనస్ అంటున్నాం. ఈ ఆదాయం ఎలా వస్తుంది ఇక్కడ అంటే సి అనే వ్యక్తి ఎవరైతే ఉండారో, మూడో వ్యక్తి ఎవరైతే ఉండారో డైరెక్ట్ రిఫరల్లో, అతని కంట్రోల్లో అతని డౌన్ లైన్లో ఎన్ని జాయినింగ్స్ అయితే వస్తాయో ఒక్కొక్క జాయినింగ్ మీద మీకు 500 రూపీస్ మనకి బోనస్ రూపంలో వస్తుందండి. సి కింద ఎన్నైనా రానియండి జాయినింగ్స్, ఒక్కొక్క జాయినింగ్ మీద 500 రూపీస్ మనకి ఇన్కమ్ అనేది వస్తుంది. దీన్ని సి బోనస్ అంటాం. ఓకేనా ఫ్రెండ్స్? సరే, సి అయిపోయింది. మనం 100 చేశాం కదా, 2 పెయిర్ ఇన్కమ్ తీసేస్తే ఒక సి బోనస్ తీసేస్తే ఇంకా 4, 5, 6, 7, 8, 100 దాకా ఉంటాయి కదా. వీటికి మనకి బెనిఫిట్ ఏంటి అని అంటే దాన్నే లీడర్షిప్ రాయల్టీ అంటామండి. Leadership royalty. ఈ లీడర్షిప్ రాయల్టీ ఏంటంటే నాలుగో జాయినింగ్ అట్లనే ఐదో జాయినింగ్ మీ డైరెక్ట్ రిఫరల్స్ గుర్తుపెట్టుకోండి. మీరు నాలుగో వ్యక్తిని డైరెక్ట్ రిఫరల్ చేశారు అంటే ఇక్కడ మీరేం చేయటం లేదండి. ఈ కామర్స్లో చేసినటువంటి అన్ని కూడా ఇక్కడ మీకు 100 మెంబర్స్ ఇక్కడ డైరెక్ట్ రిఫరల్స్ అవుతాయి. కాబట్టి ఇక్కడ ఫోర్త్ పర్సన్ ఎంత సంపాదిస్తే డైలీ అతను సంపాదన మీద మీకు 5% రాయల్టీ వస్తుంది. అట్లానే ఫిఫ్త్ వన్ పర్సన్ ఎవరైతే ఉండారో అతను రోజుకి ఎంత సంపాదిస్తే అతని మీద 5% వస్తుంది.
సిక్స్త్ పర్సన్, సెవెంత్ పర్సన్, అట్లా 100 మెంబర్స్ మీద ఒక్కొక్క వ్యక్తి మీద మీకు 5% ఇన్కమ్ అనేది రావటం జరుగుతుంది. లీడర్షిప్ బోనస్ ఇది నిజంగా ఎక్సలెంట్ ఇన్కమ్ అండి, చాలా అద్భుతమైన ఇన్కమ్ అనేది తీసుకోవచ్చు మనం. ఇది మనకి లీడర్షిప్ రాయల్టీ అంటున్నాం. అందుకని ఇక్కడ Binary కాన్సెప్ట్ కూడా డిఫరెంట్గా ఉంటుందండి మిగతా అన్ని కాన్సెప్ట్లలో కాకుండా. అట్లనే మనకి రియల్ ఎస్టేట్ ప్రాపర్టీ ఇది మెయిన్ అండి. మనం ఈ కాన్సెప్ట్లో రియల్ ఎస్టేట్ ప్రాపర్టీ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఏంటి రియల్ ఎస్టేట్ ప్రాపర్టీ, ఇది ఎలా వస్తుంది అని అంటే, మీరు ఇక్కడ మనం ఫస్ట్ పేరు ఇందాక మనం ఫస్ట్ పేరు AB ఎప్పుడైతే కంప్లీట్ అవుతుందో మన ఐడి రియల్ ఎస్టేట్ ప్రాపర్టీ చార్ట్లోకి వెళ్ళిపోతుందండి. రియల్ ఎస్టేట్ ప్రాపర్టీ చార్ట్లోకి మన ఐడి వెళ్ళిపోతుంది. మన ఐడి ఎప్పుడైతే వెళ్ళిందో మన తర్వాత కంపెనీలో ఎవరైనా ఏ ఐడి అయితే మళ్ళా ఫస్ట్ పేరు కంప్లీట్ చేసుకుంటారో వాళ్ళు మీ కిందకు వస్తారు. అంటే ఇక్కడ గ్లోబల్ ఆటో పోల్ సిస్టంలో అంటే మీ టీములో వాళ్ళే మీ కిందకి రావటం కాదు, ఇక్కడ ఎవరైనా కావచ్చు. మీ తర్వాత మీరు ఈరోజు 8 గంటలకి మీరు మీ ఐడి మీ డౌన్లైన్లో ఒక పేరు కంప్లీట్ అయింది. మీ ఐడి ఏం చేసింది, వచ్చేసి ఈ ప్రాపర్టీ చార్ట్లోకి వచ్చేసింది. 8:05 ఇంకా ఎవరో ఒక పేరు చేసుకున్నారు, వాళ్ళు ఆటోమేటిక్గా మీ కిందకి వచ్చేస్తారు. ఇంకొక రెండో వ్యక్తి వచ్చాడు, రాగానే మీ కింద ఒక పేరు అయింది. కాబట్టి ఇక్కడ మనం పేరు ఇన్కమ్ తీసుకునే అవకాశం ఉంది. అయితే ఇక్కడ ప్రాపర్టీ ఉంటుంది, పేరు ఇన్కమ్ ఉంటుంది. ఈ రెండిట్లో ఏదో ఒకటి మనం సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ రెండిట్లో ఏదో ఒకటి మనకి ప్రాపర్టీ కావాలా లేదంటే పేర్ ఇన్కమ్ కావాలా. పేర్ ఇన్కమ్ అంటే ఇప్పుడే పేరు అయిన వెంటనే మనం తీసేసుకోవచ్చు. ప్రాపర్టీ అంటే ఒక 10 లెవెల్స్ అంటే 12 లెవెల్స్ కంప్లీట్ అయిన తర్వాత మనకి ప్రాపర్టీ ఇవ్వటం జరుగుతుంది. ఫస్ట్ ప్రాపర్టీ అదేంటో చూద్దాం. చూడండి, ఇక్కడ రియల్ ఎస్టేట్ ప్రాపర్టీలో ఫస్ట్ ప్రాపర్టీ మనకి 50 lakhs అండి. 50 lakhs అంటే 12 లెవెల్స్ కంప్లీట్ అయితే. అదే మీకు ఇన్కమ్ కావాలనుకున్నాం అనుకోండి, నాకు ఇన్కమ్ చాలు, నాకు ప్రాపర్టీ వద్దు అనుకుంటే మీకు 30 లక్షల రూపాయల వరకు 10 లెవెల్స్ వరకు మాత్రమే ఇన్కమ్ వస్తుంది. 10 లెవెల్స్ తర్వాత మీకు క్లోజ్ అయిపోతుంది. ఈ 10 లెవెల్స్లో మీకు వచ్చే ఇన్కమ్ ఎంత ఉంటుందంటే 30 లక్షల రూపాయల వరకు ఉంటుంది.
ఇక్కడ 30 లక్షల రూపాయలు తీసుకోవటం బెస్టా? ఇంకొక రెండు లెవెల్స్ కంప్లీట్ అయితే 50 ల్యాక్స్ వస్తాయి. తర్వాత అంటే మనం ప్రాపర్టీ తీసుకుంటే 50 లక్షల రూపాయల ప్రాపర్టీ తీసుకోవచ్చు. అట్లానే మరొక లెవెల్ మనం కాన్సెప్ట్లో ఉంటుంది. ఇంకొక లెవెల్ కంప్లీట్ అయితే 2 కోట్ల రూపాయల ప్రాపర్టీ తీసుకోవచ్చు. అంటే 50 ల్యాక్స్ ప్రాపర్టీ ఒకటి, 2 కోట్ల రూపాయల ప్రాపర్టీ ఒకటి. అంటే 50 ల్యాక్స్ అనుకోండి, మీద ఒక అపార్ట్మెంట్లో తీసుకోవచ్చు, లేదా ఏదన్నా ఇండిపెండెంట్ హౌస్ చిన్నది తీసుకోవచ్చు, మీ ఇష్టం. 2 కోట్ల రూపాయల ప్రాపర్టీ అయితే ఇండిపెండెంట్ హౌస్, మంచి హౌస్ సొంతగా కట్టుకోవటం కానీ లేదా కట్టింది కొనటం కానీ ఎట్లయినా, అంటే ఆ రోజు మన కంపెనీనే కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో ఉందనుకోండి, మన కంపెనీ మీకు ఒక హౌస్ కంప్లీట్ చేసి ఇవ్వటం అనేది జరుగుతుంది. అట్లా 2 కోట్ల రూపాయలు విలువ చేసే హౌస్ ఒకటి మీకు సొంతం చేసుకోవచ్చు. అట్లానే 5 కోట్ల రూపాయలు విలువ చేసేటువంటి కమర్షియల్ కాంప్లెక్స్ ఇవ్వాలి అనేది కంపెనీ యొక్క లక్ష్యం. మీరుంటున్నటువంటి టౌన్లో సెంటర్లో ఒక కమర్షియల్ కాంప్లెక్స్ ఒక 5 కోట్ల రూపాయలు వాల్యూ చేసేది మనం పర్చేజ్ చేస్తాం. అంటే ఎందుకు అనంటే మనం ఒక్కసారి ఈ కాన్సెప్ట్లో మనం సక్సెస్ అయిన తర్వాత మీకు ఒక పర్మనెంట్ ఇన్కమ్ సపోర్ట్ ఇచ్చేటువంటి ప్రాపర్టీ అనేది ఉండాలి. నెల నెల మీకు ఇన్కమ్ సపోర్ట్ చేసేది ఉండాలి. మరొక వ్యాపారం గురించి మనం ఆలోచించకూడదు. ఇంకొక వ్యాపారం చేయటానికి లేదా ఇంకొక network marketing ఎత్తుక్కోవాల్సిన అవసరం లేకుండా మిమ్మల్ని ఇక్కడ సెటిల్మెంట్ అనేది జరిగిపోతుంది. అట్లా మీకు ఒక కమర్షియల్ కాంప్లెక్స్ అనేది అది ఇక లైఫ్ లాంగ్ మీరు ప్రశాంతంగా మీ కుటుంబంతో గడుపుతూ దాని మీద వచ్చే రెంటల్ మీద మనం బ్రతికిపోవచ్చు. అటువంటి ప్రాపర్టీ అనేది ఒకటి డెవలప్ చేసి ఇవ్వటం అనేది జరుగుతుంది. అట్లా మనకి 3 ప్రాపర్టీలు ఇక్కడ సొంతం చేసుకునే అవకాశం ఉంది. అట్లానే విత్డ్రాల్ ఇన్కమ్, మన ప్రతి కాన్సెప్ట్లోనూ విత్డ్రాల్ ఇన్కమ్ ఉంటుందండి. సేమ్ అన్ని కాన్సెప్ట్లో ఉండే పర్సంటేజే ఉంటుంది. అన్ని చోట్ల మనం 1000 రూపాయలు విత్డ్రా చేస్తే ఎంత తీసుకోవచ్చు అనేది ఇక్కడ 100 మెంబర్స్ మనకి మినిమం ఉన్నట్లయితే ఫస్ట్ లెవెల్లో మనకి 4000 రూపాయలు తీసుకోవచ్చు. విత్డ్రాల్ మీ ఫస్ట్ లెవెల్లో ఉన్న వాళ్ళు విత్డ్రా చేస్తే ఒక్కొక్క వ్యక్తి మీద 40 రూపాయలు వస్తుంది. వాళ్ళు 1000 రూపాయలు విత్డ్రా చేస్తే మీకు 4000 రూపాయలు ఫస్ట్ లెవెల్లో ఉన్న వాళ్ళ మీద వస్తుంది. సెకండ్ లెవెల్లో ఉన్న వాళ్ళ మీద మీకు 25 రూపాయలు ఒక్కొక్క వ్యక్తి నుంచి వస్తే 25,000 రూపాయలు మీకు ఇన్కమ్ వస్తుంది సెకండ్ లెవెల్. థర్డ్ లెవెల్లో మీకు ఎంత టీమ్ సైజ్ ఉందో అక్కడ నుంచి ఒక్కొక్క వ్యక్తి నుంచి 15 రూపాయలు వస్తుంది. మీకు 1,50,000 రూపాయలు మీరు మూడో లెవెల్లో మీరు ఇన్కమ్ తీసుకోవచ్చు, విత్డ్రాల్ ఇన్కమ్. ఫోర్త్ లెవెల్లో ఒక్కొక్క వ్యక్తి నుంచి 10 రూపాయలు వస్తే మీకు 10 లక్షల రూపాయలు విత్డ్రాల్ ఇన్కమ్ తీసుకోవచ్చు. ఫిఫ్త్ లెవెల్లో ఒక్కొక్క వ్యక్తి నుంచి 10 రూపాయలు వస్తే దాదాపు కోటి రూపాయలు మనం విత్డ్రాల్ ఇన్కమ్ తీసుకోవచ్చు. ఇక్కడ చూడండి, అంటే 5 లెవెల్స్లో 100 మెంబర్స్ని ఒక్కొక్కళ్ళు చేసుకుని ఉన్నట్లయితే ఈ ఇన్కమ్ తీసుకోవచ్చు. కేవలం విత్డ్రాల్ ఎప్పుడండి? వారానికి ఒకసారి, నెలకి 4 సార్లు. అంటే ఇక్కడ కోటి రూపాయలు వారానికి తీసుకుంటే నెలకి 4 కోట్లు తీసుకోవచ్చు. టీమ్ సైజ్ ఇలా ఉంటే, ఇలా ఉంటుంది అనే గ్యారంటీ ఏమి లేదు కదండి, ఇంకా తక్కువ ఉండొచ్చు. ఏదేమైనా కానీ ఎంత పర్సంటేజ్ మీ టీం ఉంటుందో ఆ స్థాయిలో మనకి మామూలు ఇన్కమ్ అయితే కాదండి. మీరు ఎట్లా లెక్కేసుకున్నా ప్రతి నెల లేదంటే ప్రతి వారం విత్డ్రాల్ ఇన్కమ్ అనేది ప్యాసివ్ ఇన్కమ్, అంటే టీము మీద వచ్చే ఇన్కమ్ కాబట్టి మనకి చాలా పెద్ద ఇన్కమ్ అనేది వస్తుంది. అందుకనే ఇది e mining concept అంటాం. ఇక్కడ చాలా పెద్ద ఇన్కమ్ తీసుకొని పర్మనెంట్గా సెటిల్ అవటానికి అవకాశం ఉన్నటువంటి ఒక బెస్ట్ కాన్సెప్ట్ అన్నమాట ఇది ఫ్రెండ్స్. ఈ మ్యాచింగ్ లేదా e mining లేదా ఈ ప్రాపర్టీ కాన్సెప్ట్ చాలా, అంటే మన కాన్సెప్ట్లో ఉన్నటువంటి చాలా పెద్ద కాన్సెప్ట్ ఇది. చాలా పెద్ద ఇన్కమ్ తీసుకోవటానికి అవకాశం, దాదాపు మినిమం 100 crores income ఇక్కడ తీసుకోవచ్చు. మినిమం 100 crores, maximum అంతకు మించి ఎంతైనా తీసుకోవచ్చు. దాంట్లో పర్సంటేజ్ మనం ఏ పర్సంటేజ్ లెక్కేసుకున్నా మీరు కోట్లల్లో ఇన్కమ్ తీసుకునే అవకాశం ఉంది. దీంట్లో మనం చేయాల్సిన బిజినెస్ దీంట్లో కాదు, ఈ కామర్స్లో. ఈ కామర్స్లో మీరు 100 మెంబర్స్ని మినిమం మనం ఖచ్చితంగా చేయాలి. మన ప్రతి ఒక్క వ్యక్తి చేత 100 మెంబర్స్ని చేయించడానికి ప్రయత్నం చేయాలి. అట్లా చేయించాలి అనుకున్నప్పుడు ఎవరు చెబితే చెయ్యరు. వాళ్ళని జూమ్ మీటింగ్ తీసుకురావటం, మన ట్రైనింగ్స్ తీసుకొచ్చి కూర్చోబెడితే చాలు. ట్రైనింగ్స్ తీసుకొచ్చి కూర్చోపెడితే వాళ్ళే ఇన్స్పైర్ అయి చేస్తారు. ఎవరైనా కానీ మీరు చెయ్యండి చెయ్యండి అని మీరు ఎప్పుడు చెప్పకండి, అలా చెప్తే ఎవరు చెయ్యరు. కాబట్టి ఫస్ట్ మనం ఎర్న్ చేస్తే మనల్ని చూసి వాళ్ళు ఇన్స్పైర్ అవుతారు. కాబట్టి మనం రోల్ మోడల్గా ఉండాలి. మనం ఎంత సంపాదిస్తున్నాం, మన డైరెక్ట్ రిఫరల్స్ ఎంత చేసాం, మన టీమ్ సైజ్ ఎలా ఉంది, మనం ట్రైనింగ్స్కి ఎలా అటెండ్ అవుతున్నాం, జూమ్ మీటింగ్కి ఎలా అటెండ్ అవుతున్నాం, దీన్ని బట్టి మీ వెనక వాళ్ళు మిమ్మల్ని ఫాలో అవుతారు. కాబట్టి మనం ఎంత సిస్టమేటిక్గా ఉంటే అంత అద్భుతమైన ఆదాయం తీసుకునే అవకాశం ఈ మన కాన్సెప్ట్లో ఉంది. మొత్తం 7 కాన్సెప్ట్లో మనం తీసుకునే ఇన్కమ్ మామూలుగా ఉండదు. చాలా అద్భుతమైనటువంటి Business Consept.